శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకి సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు ఇక్కడ మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. పురోహితులకి వివాహం అన్నది ఇది నేడు సామాజిక సమస్యగా తయారైంది. ప్రతి తల్లి తండ్రి వారి అమ్మాయికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, లేకపోతే ఇంకేదో కావాలని కోరుకుంటున్నారే కానీ చక్కటి సాంప్రదాయబద్ధమైన కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అబ్బాయి, సనాతన ధర్మాన్ని నమ్ముకొని ఉన్నటువంటి అబ్బాయి మాకు అల్లుడు కావాలని ఎవరు కూడా కోరుకోవట్లేదని చెప్పాలి. ప్రతి ఒక్కరూ నా అల్లుడు సూటు బూటు వేసుకోవాలి, వాడిలో ఉన్నటువంటి గుణాలు ఎలా ఉన్నా పర్లేదు, పైకి మటుకు చాలా చక్కగా కనిపించాలి, అంటే మేడి పండు చూడు మేలిమై ఉండు రీతిలో కనిపించాలని ఆలోచిస్తున్నారు. కానీ వారి గుణాలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అంటే మీకు ఒక సందేహం కలగవచ్చు, పురోహితులైనటువంటి వాళ్ళు చక్కటి గుణాలను కలిగి ఉంటారా అంటే ఎవరో కొంతమంది తప్పితే. ఇప్పుడు మనము సామాజికంగా ఒక సమస్యని ఆలోచించేటప్పుడు మనం దాన్ని ఒక శాతాన్ని మనం విభజించేటప్పుడు ఎక్కువ శాతం ఏదైతే జరుగుతూ ఉంటుందో దాన్ని మనం పరిగణలోనికి తీసుకుంటాం. కాబట్టి మరి పురోహితులకు కూడా మనం అమ్మాయి అమ్మాయిని ఇవ్వకలేదనుకోండి, వారు వారి వృత్తి ధర్మాన్నే వదిలేసి వారు కనుక ఉద్యోగాన్వేషణలో పడిపోతే మన సనాతన ధర్మము దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. అలాగే మన సృష్టి ధర్మం కూడా దెబ్బతింటుంది. కాబట్టి మరి మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటం అన్నది ఎవరి బాధ్యత? ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది ఎవడో పక్కవాడు వచ్చేసే వచ్చి చేసేటటువంటిది కాదు, ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు ఈ పౌరోహిత్యం చేసే వాళ్ళందరూ కూడా వారి వృత్తి ధర్మాన్ని వదిలేస్తే వారికి ఉద్యోగాలు కొంత కష్టపడితే సులువుగానే వస్తాయేమో. కానీ వేరే అంటే ఇప్పుడు మరి అర్చకత్వం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు? మనకి శాస్త్రం ఎవరిని అర్చకత్వం చెయ్యమని నిర్దేశించిందో వారు చేస్తేనే భగవంతుడు ప్రీతి చెందుతారు. ఎవరమైతే ఆ పూజలు చేయించుకున్నామో మనకి కూడా సత్ఫలితాలు కలుగుతాయి. మరి ఒక రకంగా మనం శాస్త్రవాక్కుని ధిక్కరిస్తే మరి సృష్టి ధర్మం దెబ్బతింటుందా లేదా? కాబట్టి మనందరం కూడా ఆలోచించుకుని మన సృష్టి ధర్మాన్ని మనం నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి పురోహితులకి మన అమ్మాయిని ఇవ్వటానికి మనం ముందుకు రావాలి. అలా ముందుకు వచ్చినటువంటి వారందరికీ కూడా జేజేలు చెప్తూ ముందుగా మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు రాధిక. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టిందండి. ఆరు ముప్పై నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. భారద్వాజ సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, రెండవ పాదము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అలాగే అమ్మాయి పేరు శ్రీవాణి. నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పన్నెండు నలభై నాలుగు నిమిషాలకి శ్రీకాకుళంలో పుట్టిందండి. ఆరు వేల నియోగులు, భారద్వాజ సగోత్రము, రోహిణీ నక్షత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదువుతోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కృష్ణప్రియ, పదిహేడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి. భారద్వాజ సగోత్రము, రోహిణి రెండవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఏడవ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూసాం కదండి. మరి పురోహిత ఏమీ తక్కువ తినలేదండి. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంతైతే సంపాదిస్తున్నాడో అంత మొత్తాన్ని కూడా వీళ్ళు ఒక క్రతువు చేసి సంపాదిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పై రాబడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది పర్వదినాలలో. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు జయతీర్థాచార్య, ఆరు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టాడండి. కోటకొండలో పుట్టాడు. మధ్వులండి వీళ్ళు. కౌశిక సగోత్రము, హస్తా నక్షత్రము, ఐదు ఆరు ఎత్తుంటాడండి అబ్బాయి. సంస్కృతంలో డిప్లొమా చేశాడు. అబ్బాయి వచ్చేసి వేదం నేర్చుకున్నాడు. ఈ అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడండి. వీటికి సాంస్క్రిట్ కూడా నేర్పిస్తూ ఉంటాడు. ఈ అబ్బాయికి నెలకి అరవై వేలు ఆదాయం ఉంటుంది. మిగతా పనులు కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాడు. ఆ ఆదాయం వేరుగా ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ఆదాయం విషయంలో ఒక ఉద్యోగస్తుడి కంటే వీరు ఎక్కువగానే ఉన్నారండి. పైగా వీళ్ళకి పొలాలు, స్థలాలు అవన్నీ కూడా ఉంటాయి. కానీ వాళ్ళు పైకి వ్యక్తపరచరు అంతే. అబ్బాయి పేరు ఉపేంద్ర శర్మ, పన్నెండు పదకొండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాడండి. పది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. పిఠాపురంలో పుట్టాడు. వైదికీ వెన్నాలండి. కాశ్యప సగోత్రము, చిత్తా నక్షత్రం, మూడో పాదము, ఐదు మూడు ఎత్తుంటాడండి అబ్బాయి. స్మార్థం నేర్చుకున్నాడు. అబ్బాయి వచ్చేసి అర్చకత్వం చేస్తున్నాడండి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో. వెయ్యి అబ్బాయికి వచ్చి యాభై వేలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. పైగా పురోహితుల్లో ఏంటంటే భార్యాస్థానం విలువ తెలిసి ఉంటుంది కాబట్టి మిగతా వారితో పోల్చినట్లయితే డైవర్స్ శాతం అసలు ఉండదనే చెప్పవచ్చు. మొత్తంతో పోలిస్తే ఒక పర్సెంట్ మటుకే ఉంటుంది. అలాగే ఇంకొక అబ్బాయి వివరాలు, ప్రమోద్ కుమార్ అబ్బాయి పేరు, పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టాడండి. ఎనిమిది యాభై ఆరు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. రంగారెడ్డి జిల్లాలో పుట్టాడు. వైదికులండి. హరిత సగోత్రము, ఉత్తరాభద్ర నక్షత్రం, ఒకటవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. బీకామ్ చేశాడు. ఈ అబ్బాయికి భూములు అవి కూడా ఉన్నాయండి. పౌరోహిత్యం చేస్తుంటాడు. అరవై వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, చక్కటి ఆదాయాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. అన్ని రకాలుగా మన అమ్మాయిలకి సుఖపడుతుంది అన్నటువంటి పూర్తి విశ్వాసంతో మనం కూడా మన అమ్మాయిల్ని వీరికి ఇవ్వడానికి సిద్ధపడినట్లయితే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా మన చేయి వేసిన వాళ్ళం అవుతాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.